కాలం మారుతున్న కొద్దీ అలవాట్లు, పద్ధతులు మారుతూ ఉంటాయి. కాలం మనుషులను అలా ముందుకు తీసుకువెళుతూ ఉంటుంది. అది కాలం లక్షణం. అయితే కాలానికి ఎదురు నిలుస్తూ పూర్తిగా పాత పద్ధతులను అనుసరిస్తూ విభిన్న పంధాను అనుసరిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కూర్మ గ్రామానికి చెందినవారు. ఇప్పటికీ ప్రాచీన వైదిక వర్ణాశ్రమ పద్ధతులు పాటిస్తున్న గ్రామంగా కూర్మ గుర్తింపు పొందింది. ప్రాచీన భారతీయ గ్రామీణ ప్రజల పద్ధతులు, గురుకుల జీవన విధానానికి ఈ గ్రామం నిలువుటద్దంలా ఉంది.
జీవనశైలి మిగతా ప్రాంతాల ప్రజలతో పోలిస్తే కాస్త వైవిధ్యంగానే కనిపిస్తుంది. ప్రస్తుతం కుర్మ గ్రామంలో ఉన్నటువంటి ఒక ఇల్లును మనం చూసినట్లయితే ఇక్కడ గోడలు మనం చూస్తే ఇవి సొంతంగా ఈ గ్రామస్తులు తయారు చేసిన ఇటుకలు, అలాగే సున్నం, ఆ, పేడ ఇవన్నిటిని కూడా మిక్స్ చేసి ఇక్కడ ఇవన్నీ నిర్మించిన కొత్త మొత్తం అన్ని కూడా తాటి చెట్టుకు సంబంధించినటువంటి కలపను ఉపయోగించారు. ఇలాంటి మీదను కూడా గడ్డిని కూడా ఉపయోగించినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ఇలాంటివి ప్రస్తుత కాలంలో కూడా ఎక్కడా కూడా కనిపించలేని పరిస్థితి. చాలా నగరాల్లో పూర్తిగా పూలిళ్ళు అనేవి అంతరించిపోయిన పరిస్థితిలో ప్రస్తుతం కుర్మ గ్రామంలో ప్రాచీన ప్రజలు జీవించినటువంటి అలాంటి వైవిధ్యమైన జీవనాన్ని ప్రస్తుతం ఇక్కడ కూడా కొనసాగిస్తున్నారు. మొత్తం మీదను కూడా చూడొచ్చు, గడ్డి కూడా మనకి మీదన కనిపిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. అంటే ఎండాకాలంలో చల్లగా, వర్షాకాలంలో చలికాలంలో కూడా వెచ్చగా ఉండే విధంగా ఈ ఇంటి నిర్మాణం ఉందని చెప్తున్నారు. ఇక్కడ బావి కూడా సొంతంగా నీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మొత్తం అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ పూర్తిగా ఈ గ్రామస్తులందరూ కూడా దాదాపు నలభై ఇల్లులు కుటుంబాలు అయితే మొత్తం అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. మొత్తం వీళ్ళందరూ కూడా బయట నుంచి ఎలాంటి వస్తువులు కూడా కొనుక్కోకుండా సొంతంగా వారికి ఏం కావాలో వాటన్నిటిని కూడా గ్రామంలోనే పండించుకునే పరిస్థితి అయితే ఉంది. వాళ్ళకి ఆనందంగా ఉండేందుకైతే డబ్బులు అవసరం లేకుండా ఇటు వ్యవసాయంతో పాటు గోపోషణ మొత్తం అన్ని కూడా వాళ్ళే చూసుకున్న ఈ గ్రామస్తులు అయితే ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. మొత్తానికైతే ఇక్కడ ప్రాచీన సాంప్రదాయంతో పాటు ఆధ్యాత్మిక చింతన సమ్మేళనం కలిసి ఈ కూర్మ గ్రామం ఉందని చెప్పొచ్చు.
రెండు వందల ఏళ్ల నాటి భారతీయ గ్రామీణ జీవన విధానం, సాంప్రదాయాలు, పద్ధతులు, ఆహారపు అలవాట్లు, కట్టుబొట్టు, వృత్తులు వీటన్నింటినీ ఒకే చోట కలపోస్తే కూర్మ గ్రామం. ఈ గ్రామాన్ని రెండు వేల పద్దెనిమిది జులైలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం సంస్థాపకాచార్యులైన భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు వారి శిష్యులు ఏర్పాటు చేశారు. మొదట్లో కొద్ది మందితో ప్రారంభమైన కూర్మ గ్రామంలో ప్రస్తుతం పన్నెండు కుటుంబాలు, పదహారు మంది గురుకుల విద్యార్థులు, ఆరుగురు బ్రహ్మచారులతో కలిపి మొత్తం యాభై ఆరు మంది నివసిస్తున్నారు. బ్రిటిష్ వారి ఏలుబడిలో భారతీయ వర్ణాశ్రమ వ్యవస్థ గాడి తప్పడంతో తిరిగి ప్రపంచాన్ని సనాతన ధర్మం వైపు మరల్చడమే ధ్యేయంగా కూర్మా గ్రామం ప్రజలు సంకల్పించుకుని ఆ దిశగా ప్రచార కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
సో ఇక్కడ ఆధునిక కాలంలో, నవీన కాలంలో మన యొక్క జీవన సరళి చాలా క్లిష్టతరంగా మారిపోయింది. ప్రత్యేకంగా నగర జీవనంలో మన యాంత్రికంగా మారిపోయింది జీవనం అంతా. ఆరోగ్యంగా, మానసికంగా కూడా చాలా దిగజారిపోతూ ఉంది. సో అందువల్ల మనం పూర్వీకుల్లో చూస్తే, అంటే ఇక బ్రిటిష్ వాళ్ళు రాకముందుకు మన భారతీయ సంస్కృతిలో, మన వైదిక సంస్కృతిలో ప్రజలు చాలా ఆనందంగా, ఆహ్లాదంగా, సంతోషకరంగా ఉండేవాళ్ళు. దురదృష్టవశాత్తు ఈ యొక్క మెకేలే విద్యా విధానం ద్వారా ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళ వల్ల మన భారతీయ వర్ణాశ్రమ వ్యవస్థ కొంచెం దెబ్బతినడం జరిగింది. నైతిక విలువలు అన్నీ కూడా దిగజారిపోయాయి. అందువల్ల మా ప్రభుపాదుల వారు ఆదేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఆయన ఉద్దేశ్యం యొక్క ప్రపంచం మొత్తం అందరినీ మార్చాల, అందరినీ కూడా పురాతన విధానం, సనాతన మార్గం, సనాతన ధర్మానికి తీసుకొని రావాలా.
సో నేను ఇంతకుముందు బీటెక్ చేసి ఒక మూడు సంవత్సరాలు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేశాను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా. దాని తర్వాత నేను ఈ కృష్ణ చైతన్యం మార్గంలో నేను జాయిన్ అయ్యాను. ఇంకా అప్పటి నుంచి నేను ఈ భగవద్గీత, భాగవతం గురించి నేను ప్రచారం చేస్తున్నాను. ఇక్కడ కూర్మగ్రామంలో ప్రస్తుతం నేను నివసిస్తున్నాను. ప్లస్ ఇక్కడ చుట్టుపక్కన ఊర్లో, మళ్ళీ నగరాల్లో, పట్టణాల్లో మేము ప్రచారం చేస్తున్నాం. భగవద్గీత, రామాయణ్, దేవాది దేవుడు కృష్ణుడు, ఇంకా భాగవతం గురించి మేము ప్రచారం చేస్తున్నాం.
ఆధునిక కాలంలో మానవుడు యంత్రంలాగా పనిచేస్తూ తరచూ అనారోగ్యం పాలవుతున్నాడు. పూర్వం మన తాత ముత్తాతలు ప్రకృతితో మిళితమై జీవిస్తూ ఎంతో ఆనందంగా గడిపారు. ప్రకృతితో కలిసి మనిషి జీవితం ఎలా అని భారతీయ సంస్కృతే చాటి చెప్పింది. అలాంటి జీవితానికి కూర్మగ్రామం నిదర్శనమై నిలుస్తోంది. ప్రకృతి సిద్ధ జీవితంతో అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. కూర్మ గ్రామంలో ఉన్న వారంతా గొప్ప కుటుంబాల్లో పుట్టి పెరిగిన వారే. ఉన్నత చదువులు చదివి లక్షల్లో జీతాలు వచ్చే సంస్థల్లో పనిచేసిన వారే. కానీ యాంత్రిక జీవితానికి విసుగు చెంది ప్రకృతిలో మమేకమై పరమానందం పొందేందుకు కుటుంబ సమేతంగా అన్నీ వదిలి కూర్మ గ్రామంలో నివసిస్తున్నారు. కార్లు, బంగ్లాలు ఉన్నా వాటి నుంచి వచ్చే ఆనందం కంటే మట్టి ఇంటిలో, పూరి గుడిసెలో నివసిస్తున్నప్పుడే చాలా ఆనందంగా ఉందని ఈ గ్రామస్తులు అంటారు. తమ కుటుంబాలను వదిలి దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా పలువురు కూర్మ గ్రామానికి భగవంతుని సేవ కోసం వస్తున్నారు.
ప్రభుపాదుల వారు ఇది స్థాపించారు. సో వారి కృప వల్ల ఇక్కడ వచ్చి ఉండడం జరిగింది. సో ఇక్కడ ఉన్న కుటుంబాలందరూ కూడా వేరు వేరు స్థలాల నుంచి వచ్చారు, గృహస్థులందరూ కూడా. సో ఒకరి మీద ఒకరు ఆధారపడుతూ, అంటే ఒకరు ఒక వృత్తి చేయడము, బట్టలు తయారు చేయడము, కూరగాయలు పండించడం, ఇట్లా ఒకరి మీద ఒకరు ఆధారపడుతూ జీవించడం అన్నమాట. ఇలా జీవించి మిగిలిన సమయం అంతా కూడా ఆధ్యాత్మిక జీవన విధానము, భగవద్గీత చెప్పిన ప్రకారంగా జీవించడము, ఇట్లా చేస్తున్నాము. కరెంట్ లేదు కాబట్టి ఇంకా ఏ పరికరాలు కూడా మేము వాడట్లేదు. ఎందుకంటే కరెంట్ ఎప్పుడైతే వస్తుందో మన యొక్క జీవన విధానం అనేది చాలా అస్తవ్యస్తం అయిపోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం సిటీస్లో ఎవరు కూడా, ఈవెన్ ఫిలిం స్టార్స్ కూడా చాలా మంది సూసైడ్స్ ఎందుకు చేసుకుంటున్నారు? ఎందుకంటే ఎంత మనము కాంప్లికేటెడ్గా జీవిస్తామో, అంటే ఆధునికంగా టెక్నాలజీతో జీవిస్తామో, మనిషి అంతగా ఆందోళన చెందుతుంటాడు.
ఎంతగా సింపుల్గా జీవిస్తామో అంత హ్యాపీగా ఉండగలుగుతాం.
Phones, computers, cars, everything is artificial. You always running, running, running. You need money. You don't have time even to sit and eat. You come to see your fathers and grandfathers, how they used to live. Like that. Everyone used to live like that. And they were happy. Then we will understand what we are lacking.
సరళ జీవనం, ఉన్నత చింతనం కూర్మ గ్రామస్తుల ప్రత్యేకత. నిత్యావసరాలైన కూడు, గుడ్డ ప్రకృతి నుంచే పొందవచ్చని నిరూపిస్తూ ప్రకృతి సేద్యంతోనే వీటిని పొందుతున్నారు. ఈ ఏడాది గ్రామస్తులంతా కలిసి ఉమ్మడిగా నూట తొంభై ఎనిమిది బస్తాల ధాన్యాన్ని పండించారు. సరిపడా కూరగాయలను కూడా పండించుకుంటున్నారు. విత్తనం నాటింది మొదలు కోతల వరకు ఇతరులపై అస్సలు ఆధారపడరు. రసాయనాలు లేని వ్యవసాయంతో సొంతంగా నచ్చిన కూరగాయలు పండించుకుంటారు. పశుపోషణ కూడా చేస్తారు. దంపుడు బియ్యాన్ని వండుకు తింటారు. తమ దుస్తులకు వారే నేత కార్మికులు. ఇళ్ల నిర్మాణానికి వారే మేస్త్రీలు, కూలీలు. ఇసుక, సున్నం, బెల్లం, మినుములు, కరక్కాయలు, మెంతులు మిశ్రమంగా చేసి గానుగలో ఆడించి గుగ్గిలం మరగబెట్టిన మిశ్రమంతో ఇళ్లు నిర్మించుకుంటారు. నిర్మాణంలో సిమెంటు, ఇనుమును ఏమాత్రం వాడరు. గ్రామస్తులు కుంకుడుకాయ రసంతో దుస్తులు ఉతుక్కుంటారు. విద్యుత్ను అస్సలు వాడరు. ఇళ్లలో లైట్లు, ఫ్యాన్లు ఉండవు.
ఇక్కడ మేము నివసిస్తున్నటువంటి గ్రామం కూర్మ గ్రామం, వైదిక వర్ణాశ్రమ గ్రామం ఇది. ఈ గ్రామంలో అన్ని రకాల వృత్తుల వాళ్ళు ఉంటారు కాబట్టి ఇందులో భాగంగా నేను కూరగాయల వ్యవసాయం చేస్తున్నానండి. ఇక్కడ మాకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా మేమే పండించుకుంటామండి. ఎందుకు పండించుకుంటామంటే ఇక్కడ బయట చూస్తే మనం ఎక్కువ రసాయన ఎరువులతో పండిస్తారనమాట. ఎందుకంటే బయట విపరీతమైన రసాయనాలు వాడడం వల్ల నానా జబ్బులన్నీ కూడా వాటి వల్లనే వస్తాయి. ఇంకా వంద సంవత్సరాలు జీవించే వాళ్ళు కూడా యాభై సంవత్సరాలకే చనిపోతున్నారనమాట. అందువల్ల మేము ఎటువంటి రసాయనాలు లేకుండా జీవామృతం, ఆవు పేడ ఆవు మూత్రంతో తయారు చేసినటువంటి జీవామృతం, ఘనజీవామృతము, ఆకుల కషాయంతో మేము ఇక్కడ అన్ని మాకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా మేమే పండించుకుంటాం అనమాట.
ఇక్కడ మీరు కూనా గ్రామంలో ఇక్కడ బట్టలు తయారవుతుంది. దీన్ని మరమగ్గం అంటారు, అంటే చేతితో తయారయ్యేది. ఇక్కడ కావాల్సిన గురువాసాలకు, తర్వాత బ్రహ్మచారులకు, సన్యాసులకు కూడా ఇక్కడ బట్టలు తయారవుతుంది. ఈ బట్టలు కూడా ఇక్కడ వేసుకునే బట్టలు కూడా పూర్తిగా వైదిక పద్ధతిలో ఉండేది. ఇది కాటన్ అంటారు. కాటన్ అంటే మన శరీరానికి చాలా మంచిగా ఉంటుంది. పాలిస్టర్ కానీ తర్వాత మిగతా దుస్తులు వేసుకోవడం వల్ల మనకు శరీరానికి ఎంతో హానికరం ఉంటుంది. ఇది పూర్తిగా కాటన్ కాబట్టి మనం పండించే ఈ కాటన్తో దూదితోనే తయారవుతుంది కాబట్టి ఇది న్యాచురల్గా ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు.
కూర్మ గ్రామంలో విద్య వర్ణాశ్రమ విధానంలో ఉంటుంది. విద్యార్థులు తెలుగు, సంస్కృతం, ఆంగ్లం, హిందీలో అనర్గళంగా మాట్లాడతారు. ఈ ఆశ్రమంలో తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దైవానికి హారతితో దినచర్య ప్రారంభమవుతుంది. ఉదయం భజన, ప్రసాద స్వీకరణ తరువాత రోజువారీ పనులకు వెళతారు. వ్యవసాయం, ఇళ్ల నిర్మాణం, ధర్మ ప్రచారంలో గ్రామస్తులు మమేకమవుతారు.
సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. కూర్మా గ్రామం గురుకులంలో చదువుకునే విద్యార్థులకు ఉచిత చదువుతో పాటు సకల శాస్త్రాలను, వైదిక శాస్త్ర ఆధారిత విద్యా విధానం, ఆత్మ నిగ్రహం, క్రమశిక్షణ, సత్ప్రవర్తన, శాస్త్ర అధ్యయనంతో పాటు వ్యవసాయం, చేతి వృత్తులు, తల్లిదండ్రులకు గురువుకు సేవ చేయడం లాంటివి కూడా నేర్పుతారు.
నేను ఇక్కడ ఐదు సంవత్సరాల వయసు నుంచి ఉంటున్నాను. ఇక్కడ నేను అన్ని సంస్కృతం, తెలుగు, తర్వాత హిందీ, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. అయితే ప్రహ్లాద్ మహారాజ్ చెప్తున్నారు, కౌమారం ఆచరేత్ ప్రాజ్ఞం అంటే చిన్నప్పుడు ఐదు సంవత్సరాల నుంచే అందరూ ఈ భగవద్ జ్ఞానాన్ని తెలుసుకోవాలని చెప్తున్నారు. కాకపోతే బయట ఇప్పుడు స్కూళ్ళలో ఏం నేర్పిస్తున్నారంటే డార్విన్ థియరీ నేర్పిస్తున్నారు, అవన్నీ నేర్పిస్తున్నారు. కాకపోతే శాస్త్రంలో ఉన్నది నేర్చుకోవాలి. ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం, భగవంతుడు చెప్పింది మనం నేర్చుకోవాలి. కాకపోతే వాళ్ళు ఏవేవో నేర్పిస్తూ ఉన్నారు, అందుకే పిల్లలు చెడిపోతూ ఉన్నారు. అందుకే ఇక్కడ చిన్నప్పటి నుంచే అమ్మ నాన్నలు ఇక్కడ మన ఉంటారు. తర్వాత గురు గురువుల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ నేర్చుకుంటున్నాం మేము.
మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. మేము పొద్దున్న మూడు గంటలు లేగుస్తాం. తర్వాత కొంచెం సేపు జపం చేసుకుంటాం. నాలుగున్నరకి మంగళారతి ఉంటుంది ఉంటుంది తర్వాత ఒక గంట తర్వాత మళ్ళీ జపం చేసుకుంటాం. తర్వాత గురు పూజ ఉంటుంది. తర్వాత ప్రసాదం ఉంటుంది. మేమే ఇక్కడ పండించుకుంటాం. మేమే అన్ని చేసుకుని మేమే వంట చేసి భగవంతుని నైవేద్యం పెట్టి ప్రసాదం తీసుకుంటాం. తర్వాత మేము క్లాస్కి వస్తాం.
కూర్మ గ్రామం గురించి తెలుసుకున్న ఎంతో